బకాయిలు ఉద్యోగి రిటైర్మెంట్ నాటి పాలకుడు చెల్లిస్తే ఈ ప్రభుత్వం చెల్లించినట్లా? ప్రభుత్వాలకు ఇప్పుడు లేని భయం అప్పుడు వస్తుందా? ఇప్పుడు చెల్లింపులు భారమైతే అన్ని బకాయిలు కలిపి అప్పటి ప్రభుత్వాలకు భారం కాదా? ఈ పోస్టు డెబిట్ చెక్కులు, వీలునామాలకు విలువ గ్యారంటీ ఉంటుందా? ఇక జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏకు సంబంధించి ఈ అక్టోబర్ ఇరవైన ప్రభుత్వం ఇచ్చిన జీవోలు అరవై, అరవై ఒకటి విషయంపై ఉద్యోగులు, పెన్షనర్ల నుండి అనేక అసంతృప్తులు, ప్రశ్నలు వస్తున్నాయి. నాలుగు డిఏలు బకాయిలు పడి ఒక్క డిఏ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ప్రకటించి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి వెనకటి ఇరవై ఒక్క నెలల బకాయిలను ఉద్యోగులకు రిటైర్మెంట్ తర్వాత ఇప్పటికే రిటైర్డ్ అయిన వారికి రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆర్థిక సంవత్సరంలో పన్నెండు వాయిదాలతో చెల్లిస్తామని చెప్పడం, ఉద్యమాల ఒత్తిడి ద్వారా ఒక్క డిఏ అయినా సాధించుకున్నామనే ఆనందం, ఉత్తర్వులు చూశాక మోసం తెలిసాక ఆనందం ఆవిరైపోయింది. ఒక్క డిఏలోనే ఇన్ని మెలికలు ఉంటే భవిష్యత్తు డిఏలు, పీఆర్సీలు పట్ల ఉద్యోగుల్లో మరింత భయం, ఆందోళన పెరిగింది. గత ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది జూలై ఒకటి నుంచి రెండు వేల ఇరవై రెండు జనవరి ఒకటి వరకు బకాయి పడిన ఎనిమిది డిఏల్లో మూడు డిఏలు కరోనాలో మాఫీ చేసి పీఆర్సీ అమలు సందర్భంగా ఐదు డిఏలు ఆర్థిక లాభం, పీఆర్సీ పెరుగుదలగా చూపించింది. అప్పటి నుంచి పాలకులు రాజకీయ అవసరాలను బట్టి ఏ డిఏ ఎప్పుడు ప్రకటిస్తారో, ఎప్పటి నుంచి చెల్లిస్తారో, ఎన్ని వాయిదాల్లో చెల్లిస్తారో, ఏ డిఏ రావాలో, ఎప్పుడు కలుస్తుందో తెలియని పరిస్థితి వచ్చింది. జీవోలలో పేర్కొన్నట్లు కూడా బకాయిలు చెల్లించలేదు. ఒక్కొక్క డిఏ నాలుగు వాయిదాల్లో ఎప్పుడెప్పుడో చెల్లించే ట్రెండ్ మొదలైంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో గత ప్రభుత్వం జేఏసీ సంఘాల సమావేశంలో ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు పీఆర్సీ అరియర్లు, డిఏ అరియర్లు, సరెండర్ లీవులు, పీఎఫ్, ఉద్యోగ విరమణ, జిఐఎస్, మెడికల్ తదితర బకాయిలు ఉద్యోగ పెన్షనర్లకు బకాయి పడినట్లు లెక్కలు చెప్పింది. ఎన్నికల ముందు కొన్ని బకాయిలు చెల్లించి మిగిలిన బకాయిలు చెల్లింపులు రాబోయే ప్రభుత్వాలపై నెట్టివేసింది. ఇక ప్రస్తుత ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి రెండు వేల ఇరవై ఐదు జూలై వరకు చెల్లించాల్సిన నాలుగు డిఏలకు గాను పీఆర్సీ ఇతర సమస్యలకు సంబంధించి మంత్రులు కమిటీ వేసి జేఏసీ సంఘాలతో చర్చించి ముఖ్యమంత్రి సమక్షంలో డిఏ ప్రకటన చేసింది. ఉద్యోగుల ఆర్థిక డిమాండ్లు పరిష్కరించాలని మనసులో ఉన్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కారణమంటూ లెక్కలు చెప్పి ముఖ్యమంత్రి దీపావళి కానుకగా ఒక్క డిఏ ప్రకటించారు. కానుక అనేది ప్రభుత్వ ఉద్యోగ సంఘాల నాయకులు సాంప్రదాయ భాషగా మారిపోయింది. ధరల పెరుగుదల సూచీకి అనుగుణంగా రావాల్సిన డిఏ పాలకపక్ష మీడియాలో బోనంజాగా ప్రచారం అవుతుంది. కానుక అనేది ఇచ్చేవారి ఇష్ట ఇష్టాలు, అభిమానాలపై ఆధారపడి ఉంటుంది. ఎంత ఇవ్వాలనే నియమ నిబంధనలు ఉండవు. కానీ డిఏకు సంబంధించి ప్రతి ఆరు నెలలకు చెల్లించాలనే నిబంధన ఉంది. అందువల్ల ముఖ్యమంత్రి డిఏ నిబంధనలు వదిలేసి తన ఇష్ట ప్రకారంగా డిఏ కాను కానుకగా ప్రకటించారు. ఈ విధంగా ప్రభుత్వంపై యూటీఎఫ్ రాష్ట్ర పూర్వ అధ్యక్షులు, ఏపీ జేఏసీ పూర్వ సెక్రటరీ జనరల్ మాట్లాడారు.